హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మనం మళ్ళీ భట్టి విక్రమార్క కథ చెప్పుకుందాం. ఇలా ఈ భట్టిని విక్రమార్కుడు మనకి అనువుగా ఉండే ప్రదేశం, చక్కగా రాజధాని చాలా వెడల్పు రోడ్లతోటి, అందమైన భూభాగంతో, అక్కడ ఒక చక్కటి దేవాలయం ఉండాలి, అక్కడ ఒక కొండ ఉండాలి, ఇవన్నీ అలా ఉన్న ప్రదేశం ఎక్కడైనా నీకు కనిపిస్తే చూసిరా అని చెప్పి పంపించాడు. ఈయన చాలా చోట్ల తిరిగాడు భట్టి. అన్నగారు చెప్పాడు కదా రాజు అని చెప్పి ఈ విక్రమార్కుడు చెప్పిన మాటలను బట్టి ఈయన వెళ్ళి భూమి అంతా తిరిగి వచ్చాడు. చాలా దూరం తిరిగి వస్తే ఇంకెక్కడా ఆయనకేం కనిపించలేదు. ఆ విక్రమార్కుడు చెప్పిన లక్షణాలున్న భూమి కనిపించలేదు. అలా కనిపిస్తేనే కానీ వీళ్ళకి అక్కడ ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి వీలు పడదు. అందుకని ఇంకా నీరసంగా అయిపోయాడు. ఎక్కడా కనిపించలేదు, అన్నయ్య చెప్పిన భూభాగం అంతా ఎక్కడా అలా ఉన్నది నాకు కనిపించలేదు అనుకుంటూ అలా నీరసంగా అక్కడ ఒక కొండ ఉంటే ఆ కొండను ఆనుకుని ఆ రోడ్డు అంపట అలా నడుచుకుంటూ వస్తున్నాడు. వస్తూ ఉంటే అక్కడ నడిచి రావడం, ఎండ ఒకటి బాగా ఎక్కువగా ఉంది. ఎండ ఉండడంతో దాహం వేసింది దానికి, భట్టికి. దాహం వేసి ఇక్కడ ఏదైనా ఓ గుక్కెడు నీళ్లు దొరికితే బాగుండును, ఆ నీళ్లు తాగుదాం అనుకుని నీళ్ళ కోసాన్ని వెతుక్కుంటున్నాడు. వెతుక్కుంటూ ఉంటే అక్కడ ఒక పెద్ద దేవాలయం ఒకటి కనిపించింది. పాడుపడిపోయిన దేవాలయం. ఆ ఊరంతా కూడా పాడుపడిపోయింది. ఆ దేవాలయం వెనకాలకి కొంచెం నీళ్లు కూడా కనిపించాయి. ఓహో, ఇక్కడ నీళ్ల మడుగు కూడా ఏదో ఉంది, దేవాలయం ఉంది అని చెప్పి చూస్తే, లోపలికి తొంగి చూస్తే అక్కడ ఓ పెద్ద అమ్మవారి విగ్రహం ఉంది. చాలా భయంకరంగా ఉంది. చాలా పెద్ద అమ్మవారు ఉంది అందులోను. ఆ వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ నీళ్ల మడుగుంది. నీళ్ల మడుగుండేసరికి ఈయన నీళ్లు తాగుదామని చెప్పి అక్కడికి వెళ్ళాడు. దేవాలయం వెనకగా దూరంలో ఒక స్తంభం మీద ఈయన దృష్టి పడింది. లేచి దాని దగ్గరికి వెళ్ళాడు. అది పురాతన శిలాశాసనం, ఎప్పుడో రాసిన శాసనం అన్నమాట. ఆ శిల మీద ఉంది. ఆ అక్షరాల మీద ధూళిని దులిపేశాడు. దులిపేసి దుమ్ము పట్టున్నాయి ఆ అక్షరాలు నేను ఆ శిలాశాసనం మీద, కానీ అక్షరాలు కనిపించకుండా దుమ్ము పట్టేసింది. ఆ దుమ్మంతా దులిపి, ఈ భూమి మీద ధైర్య సాహసవంతుడు ఎవరైనా ఉంటే ఈ దేవాలయానికి ఎడమ పక్కనున్న జలాశయం తీరంలో ఉన్న పెద్ద మర్రి చెట్టుకి కొలను మీదుగా ఉండే కొమ్మ మధ్యన గట్టిగా కట్టి వేళ్లాడుతున్నాయి 7 ఇనప ఉట్లు. ఆ ఏడింటిని ఒకేసారి తెగ్గొట్టాలి.
కిందన నీళ్ళల్లో కనిపించే వాడి అయిన శూలం మీదకి తలకిందులుగా గురి తప్పకుండా పడి మరణించాలి. అది ఆ శాసనంలో రాసున్నది. అతను బతికి కాళికాదేవి కృప వల్ల ప్రసిద్ధి పొందిన చక్రవర్తి అవుతాడు. ఆయన కనుక అలాగా ఆ నీళ్లల్లో ఒక శూలం కూడా కనిపిస్తుంది తలకిందులుగాను. ఆ శూలం సూదిగా ఉండే భాగం పైకి ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. దాని మీదకి ఈ మర్రి చెట్టు కొమ్మ మీదకి ఎక్కి తలకిందులుగా ఆ శూలం మీదకి దూకాలి. దూకితే అప్పుడు వాడు మరణిస్తాడు. ఆ శూలం గుచ్చుకుపోతుంది శరీరానికి, వాడిగా ఉంది బాగాను. ఆ వాడిగా ఉన్న శూలం గుచ్చుకుపోతుంది. గుచ్చుకుపోయి ఈ దూకిన వాడు మరణిస్తాడు. అతను మళ్ళీ బతుకుతాడు కాళికాదేవి దయ వల్ల. బతికి ప్రసిద్ధి పొందిన చక్రవర్తి అవుతాడు. చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే ఓ చక్రవర్తిగా మారతాడు అప్పుడు ఆయన. అలా కనుక జరిగిస్తే దేవి మహిమ వల్ల దేవేంద్రుడ నగరంలా ఎంతో వింతైన నగరం ఇక్కడ ఏర్పడుతుంది. అలా కనుక చెయ్యగలిగితే ఎవరైనాను ఆ మనిషి దేవి మహిమ వల్ల, ఈ అమ్మవారి యొక్క అమ్మవారి గుడిలో ఉన్న అమ్మవారి మహిమ వల్ల దేవేంద్రుడి నగరంలా ఎంతో వింతైన ఎంతో వింతలు కూడా ఉంటాయట ఆ నగరానికి. ఆ నగరం ఇక్కడ ఏర్పాటు అవుతుంది అని చెప్పి శాసనంలో రాసిందిట. అలా చక్రవర్తి అయిన వానికి ఆ పురం రాజధాని అవుతుంది. అలా కనుక చక్రవర్తి అయితే వాడికి ఆ పురం రాజధాని అవుతుంది. అతని కోరికలన్నీ తీరుతాయి. అతని ఆ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. కాళీ అతన్ని కరుణతో కాపాడుతుంది. ఈ కాళికాదేవి ఆ రాజుని, ఆ చక్రవర్తిని చక్కగా ఎంతో కరుణతోటి కాపాడుతుంది. అంటే ఆవిడికి బలి అన్నమాట అది. ఆ శూలం మీద పడిపోయి బలిచ్చుకున్నట్టుగా తన్ని తను బలిచ్చుకోవాలి. ఆయన చక్రవర్తి అయ్యి ఉండాలి, మంచి రాజు అయ్యి ఉండాలి. అది చదివి ఆశ్చర్యపోయాడు భట్టి. ఆ శాసనాన్ని చదివాడు. చదివి చాలా ఆశ్చర్యాన్ని పొందాడు. ఏమిటిది, ఎవడైనా అంత గొప్ప రాజు తనంతట తను ఆ శూలం మీద పడిపోయి చచ్చిపోతాడా? ఎంత మహిమ గల స్థలం ఇది. వరకెవరు ఇక్కడికి వచ్చి ఈ శాసనం చూడలేదు కాబోలు. ఇంత క్రితం వాళ్ళు కూడా ఇక్కడి దాకా వచ్చిన వాళ్ళు లేరు, వచ్చి ఈ శాసనాన్ని చూసిన వాళ్ళు లేరు కాబోలు. చూస్తే మాత్రం అసాధ్యమైన పనులు ఎవరు చేయగలరు? ఒకవేళ చూశారనుకో ఈ శాసనాన్ని, ఇది అసాధ్యమైన పని. ఆ 7 ఇనప ఉట్లుని ఆ కొమ్మకి వేళ్లాడుతూ ఉంటాయి. నీళ్ళల్లోకి ఉన్న కొమ్మ మీదకి కొమ్మని కట్టి ఉంటాయి. ఆ ఏడింటిని ఒకేసారి తెంపేయాలి, తెంపేసి నీళ్ళలో పడేయాలి. అప్పుడు ఒక శూలం ఆ నీళ్ళల్లోంచి పైకి కనిపిస్తూ ఉంటుంది. ఆ శూలం మీదకి తలకిందులుగా దూకాల చెట్టు కొమ్మెక్కి.
ఈ శాసనంలోని విషయాలు విశ్వసించి ప్రాణాలను పణం పెట్టగలవాడెవడు? ఈ శాసనంలో మళ్ళీ తర్వాత బతుకుతాడు అమ్మవారి దయవల్ల అని చెప్పారనుకోండి, చెప్పినా ఆ విశ్వాసం ఉండాలి కదా, ఆ నమ్మిక ఉండాలి వాడికి. పర్వాలేదులే, మనం చచ్చిపోయినా అమ్మవారి దయ వల్ల మళ్ళీ బతుకుతాం, చక్రవర్తి అవుతాం అనే ఆ ధైర్యం ఉండాలి. చేసి చూస్తే కదా నిజానిజాలు తెలిసేది. చేసి చూస్తేనే కానీ నిజం తెలియదు, ఎలా జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది. అంతటి సాహసం ఎవరికి ఉంటుంది? అంత సాహసం చెయ్యాలంటే ఎవరు చేస్తారు అనుకున్నాడు ఈ భట్టి. ఇది విక్రమార్కుడు చెప్పిన లక్షణాలన్నీ గల స్థలమే. విక్రమార్కుడు కోరుకున్నాడు కదా ఇలాంటి స్థలం కావాలని, అంచేత ఆయన తగిన స్థలం ఇది. కాళికాలయం ఉంది, విశాలమైన సారవంతమైన చదువునేల ఉంది. ఇక్కడ చదువునేల ఉండాలన్నాడు, అమ్మవారి గుడి ఉండాలన్నాడు, దేవాలయం ఉండాలన్నాడు. అంచేత ఈ విక్రమార్కుడు ఏది కోరుకున్నాడో ఆయన కోరిక తీరేటట్లుగానే ఉన్నాయి ఇక్కడ. దగ్గరలో పర్వతం ఉంది, జలాశయం ఉంది. దగ్గరతో పర్వతం ఉండాలన్నాడు, ఓ జలాశయం కూడా ఉండాలన్నాడు. ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. శాసనంలో చెప్పినట్లు
శాసనంలో చెప్పినట్లు
చేసి దేవి అనుగ్రహానికి పాత్రుడై పరమేశ్వరి సృష్టించే పట్టణానికి రాజవడం దుర్లభమైన విక్రమార్కుడు తలచిన విధంగా రాజధాని ఇక్కడ నిర్మించవచ్చు అనుకుంటూ భట్టి వేగంగా నగరం చేరుకున్నాడు. అంటే ఇది విక్రమార్కుడు కోరుకున్నట్లుగా ఉంది అంతాను, కానీ చాలా కఠినమైన పరీక్ష ఇక్కడ. అమ్మవారు పెట్టిన పరీక్ష మాత్రం చాలా కఠినంగా ఉంది. సరే చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి ఈ భట్టి ఆయన చెప్పిన లక్షణాలన్నీ ఇక్కడ ఉన్నాయి కనుక మనం తొందరగా ఇంటికి వెళ్ళిపోయి నగరానికి వెళ్ళిపోయి ఆయనకి చెప్దాం విక్రమార్కుడికి అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయాడు తొందరగాను. భట్టి ఎక్కడెక్కడ తిరిగావు అని అడుగుతున్నాడు విక్రమార్కుడు. నేను చెప్పిన లాంటి స్థలం ఎక్కడైనా కనిపించిందా అని ఆత్రంగా అడిగాడు విక్రమార్కుడు. ఎంతో ఆత్రంతో నేను చెప్పాను కదా ఎలా ఉండాలో, అలాంటి స్థలం నీకెక్కడైనా కనిపించిందేమిటి? భట్టి తాను చూసిన స్థలం గురించి, ఆ శాసనంలోని విషయాల గురించి కూడా వివరంగా చెప్పి అది రాజధాని నిర్మాణానికి అన్ని విధాలా అనువైన స్థలం అన్నాడు. ఆ శాసనంలో ఏమేమి ఉందో అక్కడ రాసి పెట్టున్నవన్నీ చెప్పాడు ఈ విక్రమార్కుడికి. చెప్పి అది రాజధాని నగరం నిర్మించుకుందికి చాలా అనువైన స్థలం, చాలా బాగుంది అని కూడా చెప్పాడు. విక్రమార్కుడు ఎంతో సంతోషంతో భట్టి మనం ఇప్పుడే అక్కడికి వెళదాం.
ఆయన చాలా సంతోషించాడు విక్రమార్కుడు. సంతోషించి ఆయన చాలా పరాక్రమం గలవాడు కనుక ఆయనకి ఇవేమి భయం అనిపించలేదు. ఆ శాసనంలో ఉన్న విషయాలు ఏం భయం అనిపించలేదు. భయం లేకుండా మనం ఇప్పుడే వెళ్ళిపోదాం బట్టి, ఇప్పుడే మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, క్షణం కూడా ఆలస్యం చేయకూడదు, మనం ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యొద్దు. నేను ఆ శాసనంలో చెప్పినట్లు అన్నీ చేసి మహాకాళి అనుగ్రహం పొందుతాను. నేను ఆ శాసనంలో ఎలా ఉందో అన్నీ అలాగే చేసేస్తాను, చేయగలను నేను. చేసి ఆ కాళికాదేవి అనుగ్రహాన్ని పొందుతాను. నువ్వేం ఆలోచించొద్దు, మనం ఇద్దరమే వెళ్ళాలి, మన ఇద్దరమే వెళదాం అక్కడికి అని అతన్ని తొందర చేశాడు. ఆ భట్టిని ఈ విక్రమార్కుడు తొందర పెట్టాడు. ఆ వేళ వాళ్ళిద్దరూ నగరం వదిలి ఆ ప్రదేశానికి చేరుకున్నారు. సరే, ఆ వేళ వెంటనే వాళ్ళిద్దరూ కూడా ఆ ప్రదేశానికి చేరుకున్నారు. మంత్రి అక్కడ తాను చూసినవన్నీ రాజుకు చూపాడు. ఆయన ఏమైతే చూశాడో అక్కడ ఈ భట్టి, ఆయనకి మంత్రి కదా విక్రమార్కుడికి, అంచేత ఈ మంత్రి చూసినవన్నీ కూడా రాజుకు చూపించాడు. ఇదిగో ఇదిగో ఇక్కడ ఇవి ఉన్నాయి, ఇక్కడ ఇవి ఉన్నాయి చూడని చెప్పి. విక్రమార్కుడు మొదట కాళికాలయానికి వెళ్ళి దానిలోని విషయం అంతా తెలుసుకుని భట్టి తనతో రాగా జలాశయాన్ని చేరుకున్నాడు. ఇలాగా ముందేమో కాళికాలయానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఉన్న విషయాలని తెలుసుకుని చూశాడు. చూసుకుని భట్టి తనతోటి వచ్చాడు. వచ్చేసరికి జలాశయాన్ని కూడా చేరుకున్నాడు. దాని ఒడ్డునున్న పెద్ద మర్రి చెట్టు కొమ్మ ఒకటి కొలను మీదికి వ్యాపించి ఉండటం, దానికి ఇనుప ఊట్లు కట్టబడి వేలాడుతుండడం చూశాడు. అది అక్కడ ఆ ఒడ్డునేమో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కొమ్మ ఒకటి నీళ్ల మీదకి వ్యాపించి ఉంది. దానికేమో ఇనప ఊట్లు కట్టబడి వేలాడుతూ ఉన్నాయి. ఇంకేమీ సందేహించకుండా కత్తి పట్టుకుని చెట్టెక్కి 7 ఇనుప ఊట్లని దగ్గరకు చేర్చి పెనవేసి కాళీని స్మరించి ఒక్క వేటుతో నరికాడు. ఆయన ఏం చేశాడప్పుడు ఆ ఇనుప ఊట్లని ఆ మర్రి చెట్టు ఎక్కాడు. కొమ్మ ఒకటి కొల మీదకి వ్యాపించింది. అది చూశాడు, ఉండడం చూశాడు. దానికి ఇనుప ఊట్లు కట్టబడి వేళ్లాడుతూ ఉండడం చూశాడు. 7 ఉట్లున్నాయి ఆ కొమ్మకి. ఇంకేమీ సందేహించకుండా, ఇంకా సందేహం పడలేదు ఆయన. ఏం సందేహం లేదనుకుని వెంటనే కత్తి పట్టుకుని చెట్టెక్కి 7 ఇనుప ఊట్లని దగ్గరకు చేర్చి పెనవేసి ఓదానికొకటి దగ్గరగా లాగేసేసి కాళీని స్మరించి ఒక్క వేటుతో నరికాడు. ఆ 7 ఇనప ఊట్లు నేను 7 ఉట్లు తెగిపడ్డాయి. ఆ 7 ఉట్లు తెగిపడిపోవాలి నీళ్ళల్లో. పడ్డ వెంటనే శూలం కనిపిస్తుంది నీళ్ళల్లోనూ. ఆ శూలం మీదకి తలకిందులుగా దూకాలి. అంతకు ముందు కనపడని శూలం ఆ క్షణంలో నిట్ట నిలువుగా మర్రి కొమ్మకి కింద నీళ్ళల్లో నుంచి పొడుచుకు వచ్చింది. అంత క్రితం లేదు ఈ శూలం. ఈయన ఎప్పుడైతే 7 ఉట్లని ఒకే వేటుతోటి కొట్టేశాడో నీళ్ళల్లోకి, వెంటనే ఆ శూలం ఒకటి నీళ్ళల్లోంచి పైకి వచ్చింది. దాన్ని చూశాడప్పుడు. చూసి దానిని చూసి ఇంకా జంకలేదు. జంకకుండా జై భద్రకాళి అంటూ తలకిందులుగా దాని మీద పడిపోయాడు. తలకిందులుగా పడ్డాడు ఆ కొమ్మ మించి కావాలని. భక్తులను కరుణించే కాళి అతని ధైర్య సాహసాలకు మిక్కిలి సంతోషించింది. ఇంకా ఆ భద్రకాళికి ఈయన చేస్తున్న ఈ సాహసం, ఈయన ధైర్యం చాలా నచ్చింది. నచ్చి చాలా సంతోషపడింది. సంతోషపడి శూలం అతని శిరస్సుకు గుచ్చుకోకుండా తటాలను చేతులు చాచి అతను శూలం మీద పడకుండా పట్టుకుంది. ఆ అమ్మవారు తన చేతుల్ని చాపి తటాలన ఆ శూలం మీద పడకుండా, శిరస్సుకు గుచ్చుకోకుండా, ఎక్కడా శరీరానికి గుచ్చుకోకుండా చేతులు అడ్డం పెట్టి ఆ విక్రమార్కుడిని పట్టుకుంది. గుడికి తీసుకుపోయింది. గుళ్ళో కూడా తీసుకెళ్ళిపోయింది అమ్మవారు. వివసుడై ఉన్న విక్రమార్కుడిని నేల మీద పడుకోబెట్టింది. ఈయన అంటే లోపల భయం ఉంటుందిగా, ఈ శూలానికి మనం గుచ్చుకుపోతాం, చచ్చిపోతాంలే అనుకున్నాడు ఆయన మనసులోను. కానీ దానికి కూడా ఆయన భయపడలేదు. కానీ మనసులో ఉండే ఆలోచనతోటి ఆయనకి ఒక్కసారి కళ్ళు తిరిగినట్టు అయిపోయి ఒళ్ళు తెలియకుండా పడిపోయాడు. ఆ ఒళ్ళు తెలియని మనిషిని తీసుకెళ్ళి నేల మీద పడుకోబెట్టింది అక్కడ భద్రకాళి ఆవిడ గుళ్ళో. విక్రమార్కుడికి ఏమవుతుందోనని భయపడుతూ కొలను ఒడ్డున నిలబడి బట్టి భద్రకాళి ఆకారం ధరించి వచ్చి రాజుని రక్షించి తన ఆలయానికి తీసుకువెళ్ళడం చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ తాను కూడా వేగంగా ఆలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరికి పలు విధాలు ప్రార్థించసాగాడు. ఎప్పుడైతే ఈయన ఈ శూలం మీద పడిపోయాడు కదా, ఇంక చచ్చిపోతాళ్లే విక్రమార్కుడు, అయ్యో చచ్చిపోతున్నాడు అని చెప్పి ఈయన బాధపడిపోతున్నాడు. అన్నగారే కదా మరి, అన్నగారు చచ్చిపోతున్నాడు ఇలాగా ఈ కాళికాదేవి గుడి దగ్గర అని చెప్పి ఆశ్చర్యపోతున్నాడు, భయపడుతున్నాడు, అలా చూస్తూ ఉన్నాడు. ఈ లోపల అమ్మవారు చేతులు అడ్డం పెట్టి ఈయన ఆ శూలం మీద పడకుండా కాసి చక్కగా ఈయనకి ఒళ్ళు తెలియని స్టేజ్లో ఉంటే ఈయన తీసుకుని అమ్మవారి గుళ్ళోకి తీసుకెళ్ళింది ఆ పరమేశ్వరి. అది చూశాడు. అది చూసి ఆలయంలోకి వచ్చాడు. ఆలయంలోకి వచ్చి అనేక రకాలుగాను ఈ అమ్మవారిని స్తోత్రం చేశాడు బట్టి. కొంతసేపటికి విక్రమార్కుడికి తెలివచ్చింది. ఇలాగా కొంత సమయం అయిన తర్వాత ఈ విక్రమార్కుడికి తెలివచ్చింది. అతను అంబ పాదాల మీద పడి మొక్కి నిలబడి చేతులు జోడించి స్తోత్రం చేశాడు. ఆయన కూడా కళ్ళు తెరిచి చూసి ఆ అంబని ఆవిడ పాదాల మీద పడి మొక్కి నిలబడి చేతులు జోడించి ఆవిడ స్తోత్రం చేశాట. దేవి అతన్ని కరుణ నిండిన కళ్ళతో చూస్తూ, ఓ విక్రమార్క మహారాజా, నీ కార్యదీక్షకి ధైర్య సాహసాలకి చాలా సంతోషించాను. నీ కార్యదీక్ష నాకు నచ్చింది, నీ ధైర్య సాహసాలు కూడా నాకు నచ్చాయి నాయన అని చెప్పి ఆవిడ అమ్మవారు చాలా సంతోషించింది. శాసనంలో చెప్పినవన్నీ సరిగ్గా చేసావు. శాసనంలో ఎలా రాయబడిందో అవన్నీ చేసావు నువ్వు. కనుక దానిలో ఉన్న ప్రకారం నీకన్నీ సిద్ధిస్తాయి. అందులో ఏమేం రాయబడి ఉన్నాయో నీకు అవన్నీ వస్తాయి. అంటే ఇక్కడ ఒక మంచి పట్టణం ఏర్పడుతుంది, అది దేవేంద్రుడి యొక్క పట్టణంలా ఉంటుంది. ఇవన్నీ రాసున్నాయి కదా. ఇక్కడ ఎటువైపు చూసినా ఒక యోజనం పొడవు కలిగి సకల సంపదలు సమృద్ధిగా ఉండి గోపురాలు, రమ్యమైన భవనాలు, మనోహరమైన పూల తోటలతోనూ ఉండే మహానగరం ఒకటి ఏర్పడుతుంది. ఇక్కడ దానంతట అదే ఒక మహానగరం ఏర్పడిపోతుంది. ఇక్కడ ఆ మహానగరం ఎలా ఉంటుందంటే ఒక యోజనం పొడవు కలిగి ఎటు చూసినా, ఏ పక్కకి చూసినా ఒక యోజనం పొడుగుంటుంది. సకల సంపదలు సమృద్ధిగా ఉంటాయి దాని నిండాన, ఆ ప్రదేశం నిండాను. గోపురాలుంటాయి, రమ్యమైన భవనాలుంటాయి, చాలా అందమైన భవనాలుంటాయి, మనోహరమైన పూల తోటలుంటాయి. ఇలా వీటన్నిటితోటి ఒక పెద్ద మహానగరం ఏర్పడిపోతుంది ఇక్కడ. నువ్వా ఆ పట్టణాన్ని రాజధానిగా చేసుకుని, ఓ ఓ విక్రమార్క, నువ్వు ఆ పట్టణాన్ని రాజధానిగా చేసుకుంటావు. చేసుకుని నీ ప్రతాపంతో అందరూ రాజులని జయించావు. నీకు ఎక్కువ ప్రతాపం ఉంది కనుక నువ్వు ఈ రాజులందరినీ జయించేస్తావు. మహాగుణవంతుడు, సమర్థుడు అయిన ఈ భట్టి మంత్రిత్వంలో చక్రవర్తివై ఎదురు లేకుండా చాలా కాలం రాజ్యం పాలించగలవు. ఈ భట్టున్నాడే, ఇతను చాలా తెలివైనవాడు, అంచేత సమర్థుడు. ఈయన తెలివితేటలున్నాయి, ఈయనకి సామర్థ్యం ఉంది, మంచి గుణాలు ఉన్నాయి. అందుకోసానని నువ్వు రాజు కింద, ఈయన మంత్రి కింద ఎదురు లేకుండా చాలా కాలం రాజ్యం పరిపాలిస్తావు నువ్వు అని చెప్పింది అమ్మవారు. ఎప్పుడు నీకు అపజయం కలుగుతుందో అదే నీకు మరణ సమయం. నీకు ఎప్పుడో కొంతకాలం పోయాక నీకు అపజయం కలుగుతుంది. అప్పుడు నీకు మరణ సమయం వచ్చేసినట్లే లెక్క. నీ చివరి దశలో తప్ప ఓటమి సంభవింపదు. నిన్నెవ్వళ్ళు ఓడించే వాళ్ళే ఉండరు అసలు. నువ్వు ఓటమి ఎరగవు. ఓటమంటూ వచ్చిందంటే ఇంకా నీ చావు దగ్గర పడిపోయినట్లే లెక్క ఓ విక్రమార్క అని చెప్పింది అమ్మవారు. నువ్వు నన్ను ప్రార్థించినప్పుడు నీ కష్టాలను తీరుస్తాను. నువ్వు నన్ను ఎప్పుడు ప్రార్థించినా సరే, నీకే కష్టం వచ్చినా నన్ను ప్రార్థించు, నీ కష్టాలన్నీ నేను తీసేస్తాను అని చెప్పింది.
సుఖంగా భూమినేలి శాశ్వత కీర్తితో వర్ధిల్లు. నువ్వు సుఖంగా చక్కగా ఈ భూమిని పరిపాలించు, పరిపాలించి శాశ్వతమైన కీర్తిని సంపాదించుకో నాయనా అని చెప్పింది. అతనికి భూమిలోని ఒక నిధిని చూపించింది. ఆ భూమిలో దాగి ఉన్న ఒక నిధిని, అంటే అక్కడ మణులు, మాణిక్యాలు, డబ్బు అన్నీ ఉన్నాయన్నమాట. ఆ నిధిని కూడా చూపించింది అమ్మవారు. కుమార, దీనిలో ధనం, బంగారం, రత్నాలు ఎంత కావలసినా నీకు దొరుకుతూ ఉంటాయి. ఈ నిధి నేను చూపించానే నీకు, ఇందులోంచి నువ్వు తవ్వి తీసుకుంటూ ఉంటే ఇందులోంచి ధనం వస్తుంది, బంగారం వస్తుంది, రత్నాలు వస్తాయి, ఎంత కావలసినా నీకు దొరుకుతూనే ఉంటుంది. అలాగా నువ్వు అలా తీసుకుంటూ ఉండడమే, ఎంత తీసినా తరగదు. ఇందులోంచి తరిగిపోవడం అనేది ఉండదు. ఇందులో ఉన్నవి నేను తీసేసుకున్నాను ఇంకా లేవనడానికి లేదు, అది అలాగ మళ్ళీ వస్తూనే ఉంటాయి అని దాని మహిమ చెప్పింది. ఆ నిధి యొక్క మహిమను కూడా చెప్పింది. మీరు ఇక్కడ నగర నిర్మాణానికి ప్రయత్నించండి. మీరిద్దరూ కూడా నీ తమ్ముడైన భట్టి, అదే మంత్రి అయిన భట్టి, నువ్వు కలిసి ఇక్కడ ఒక సామ్రాజ్యాన్ని చక్కగా ఒక నగర నిర్మాణానికి ప్రయత్నం చెయ్యండి చాలు అని అంతర్ధానం అయిపోయింది. అమ్మవారు అంతర్ధానం అయిపోయారు ఇలా చెప్పేసి రాజుకి. వారు ఆ దేవికి నమస్కరించి తమ పురం వెళ్ళి వెంటనే సాధనాలతో వచ్చి ఆలయానికి తూర్పు దిక్కున నిర్మాణం మొదలెట్టారు. వీళ్ళేం చేశారు, మళ్ళీ వాళ్ళ నగరానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మరి ఈ ఆలయం కట్టాలంటే దానికి కావాల్సిన సరంజామా అంతా ఉండాలి కదా. అవన్నీ తెచ్చుకుని ఆ నిర్మాణానికి ఏమేం కావాలో అవన్నీ తెచ్చుకుని తూర్పు దిక్కు నుంచి నిర్మాణం మొదలెట్టారట. వాళ్ళు పేరుకి మొదలుపెట్టారంతే, వాళ్ళు తినే పేరుకు మొదలెట్టారు. భద్రకాళి ప్రభావం వల్ల అక్కడ అత్యంత అందమైన పట్టణం వెలిసింది. ఈ భద్రకాళి ప్రభావం చేత అక్కడ ఒక అందమైన నగరం ఏర్పాటైపోయిందిట. విక్రమార్కుడు ఎంతో సంతోషించాడు. ఈ విక్రమార్క మహారాజు చాలా సంతోషించాడట. భట్టిని పిలిచి, తమ్ముడా, నువ్వు మన నగరం వెళ్ళు. నువ్వు మన పాత నగరం ఉంది కదా ఇంత క్రితంది, ఆ నగరానికి వెళ్ళు తమ్ముడు. అక్కడ మనం లేనప్పుడు రాజకార్యాలను నిర్వహించే గుణనిధికి పురాధపత్యం అప్పగించు. ఆ పురాన్ని పరిపాలించే ఇది అంతా మన అక్కడ గుణనిధి ఉన్నాడు, ఆ గుణనిధికి అప్పగించు. అక్కడ మనం లేనప్పుడు, అక్కడ మనం ఉండటం లేదు కదా, మరి ఇక్కడికి వచ్చేసాం కదా ఈ కొత్త రాజధాని దగ్గరికి. అంచేత మనం అక్కడ లేనప్పుడు ఆ రాచకార్యాలన్నీ నిర్వహించడానికి గుణనిధికి అప్పగించి బాగా చూసుకోమని చెప్పు ఆ పురాన్ని, అక్కడ ప్రజల్ని. మనకి కప్పం కట్టేటట్లు దిట్టం చేసి మన వస్తు సామగ్రులను ఎత్తించుకుని అంతఃపుర స్త్రీలను వెంటబెట్టుకుని రా అన్నాడు. నువ్వు అక్కడికి వెళ్ళిపోయి కప్పం కట్టమని చెప్పు ఆ రాజుని. ఆ గుణనిధిని మనకి కప్పం కట్టమను, అంటే కొంత పన్ను రూపంలో డబ్బులు కట్టాలన్నమాట. అలా కట్టమని చెప్పి అలా నువ్వు చెప్పేసి మన వస్తు సామగ్రులు అక్కడ ఉన్నాయి కదా, అవన్నీ ఎత్తించుకుని అంతఃపుర స్త్రీలను తీసుకుని వెంట పెట్టుకుని నువ్వు రా అని చెప్పి ఈ భట్టికి చెప్పాడు విక్రమార్క మహారాజు. ఇలా ఉండగా భట్టి అలాగే చేశాడు. భట్టి ఈ రాజు ఎలా చెప్పాడు విక్రమార్కుడు అలాగే చేశాడు. బాగా ఆలోచించి అక్కడి కాళికి ఉజ్జయిని అని పేరుందని ఆ నగరానికి ఆ పేరు పెట్టాడు. అక్కడ కాళికాదేవి పేరు ఉజ్జయిని అనే ఉజ్జయిని మహంకాళి ఆవిడ పేరు. అంచేత ఆయన ఇక్కడ ఏర్పాటైన నగరం ఉంది కదా, ఈ అమ్మవారి దయ వల్ల ఏర్పాటైన నగరం ఉందే, ఈ నగరానికి కూడా ఆవిడ పేరునే పెట్టుకున్నట్ట, ఉజ్జయిని అని పేరు పెట్టుకున్నాడు. శిథిలమైన కాళికాలయం తీయించేసి ఎత్తైన గోపురం, ప్రాకారాలు, ధ్వజ మండపాలతో చక్కని గుడి కట్టించి నిత్యము ఏదో ఒక ఉత్సవం జరిగేలా ఏర్పాటు చేసి కాళికాదేవిని ఎప్పుడూ భక్తితో ఆరాధించేవాడు. ఈ మహారాజు ఆ కాళికాదేవి పాత గుడిని తీయించేసి మళ్ళీ కొత్త గుడి కట్టించి దానికి చక్కగా ప్రాకారాలు, గోపురాలు, ధ్వజస్తంభాలు, మండపాలు అన్నీ పెట్టించి ఎంతో అందమైన గుడి కట్టించి నిత్యం ఏదో ఒక ఉత్సవం అక్కడ అమ్మవారికి జరిగేటట్లుగా అన్ని ఏర్పాట్లు చేశాట. ఈ కాళికాదేవిని ఎప్పుడూ కూడా భక్తితో ఆరాధిస్తూ ఆయన రాజ్యపాలన చేస్తున్నాడు విక్రమార్క మహారాజు. తర్వాత మిగతా కథ చెప్పుకుందాం అమ్మా, ఉంటాను. జై శ్రీరామ్.